ఇప్పటి సమాజంలో అంతరించిపోయిన ఒక అరుదైన కళ ఇది. పాత చూపులైట్లతోని వాళ్ళ జీవనోపాధం కోసం ఆ గాజుని శుభ్రపరిచి చాలా అందమైన బొమ్మలు తయారు చేసి అమ్మేవారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలోని ఎల్ఈడి లైట్లు రావడంతో ఈ ఇటువంటి బొమ్మలు తయారీ చేసేవాళ్ళు కూడా అంతరించిపోయారు. ప్రస్తుతం ఎక్కడో ఒక చోట ఉన్నవారు మాత్రం ఉన్నారు. వాళ్ళు కూడా జీవనోపాధికి చాలా కష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇలా ట్యూబ్లైట్లను వాళ్ళు కొని చేసేవాళ్ళు ఇప్పుడు అవి ఇప్పుడు ఈ ట్యూబ్లైట్లు లేకపోవడంతో, ప్రతి చోట ఎల్ఈడి రావడంతో వాళ్ళ జీవనాధారం కూడా ఇబ్బందిగా మారింది. ఇప్పటి వాళ్ళు ఇలాంటి బొమ్మలను కూడా చూసి ఉండరు. చూడండి, వాళ్ళు ఎంత బాగా తయారు చేస్తున్నారో. సమాజంలో కొన్ని కొన్ని అంతరించిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇలాంటి అరుదైన బొమ్మలు ప్రస్తుతం మనకైతే దొరకటం లేదు. ఒకప్పుడైతే ఒక ఇరవై రూపాయలు పెడితే మంచి మంచి బొమ్మలు వచ్చేవి ఇలాగా తయారు చేసినవి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో కూడా ఎక్కడో ఒక చోట ఉంటున్నాయి. కానీ రేటు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పాత ట్యూబ్లైట్లు ఎక్కడా దొరకటం లేదు కదా. అంతా ఎల్ఈడి, అంతా ప్లాస్టిక్ మయం. ప్లాస్టిక్ని తగ్గించి ఆ గాజును వాడేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ప్లాస్టిక్ని తగ్గించవలసింది ప్లాస్టిక్ని చాలా ఎక్కువగా వాడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రజలు. చూడండి ఎంత బాగా తయారు చేస్తున్నారో. వీళ్ళకి జీవనోపాధి ఇదే. ఇలాంటి ఇలాంటి కళలను ప్రోత్సహించండి. ఆనాటి కాలంలోని ఇలాంటివి చాలా బాగా తయారు చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్రస్తుతం ఎవరు లేరు. చాలా తక్కువ మంది ఉన్నారు. ఎవరు లేకపోవడం కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు. చూడండి ఎంత బాగా తయారు చేసి మీకు చూపిస్తారో. ఇప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఎవరు లేరు. ఇతర రాష్ట్రాల్లో అక్కడక్కడ ఉన్నారంతే.